ఇట్లా పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా గౌరవ మాజీ మంత్రివర్యులు, సిరిసిల్ల శాసనసభ్యులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశాల మేరకు వారి యొక్క సహకారంతో మా వార్డులో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి ఎవరైతే పాల్గొన్నారో వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
బుజ్జి నువ్వు అడుగు.
అలాగే ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎవరైతే ముగ్గులు మంచి ముగ్గులు వేసినటువంటి వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు వారికి కన్సోలేషన్ కూడా ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, ఈ సహకరించినందుకు ఎవరైతే మా సహకరించినటువంటి వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఏ చిన్న,
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఏదైతే రంగురంగుల ముగ్గులు వేసి ఏదైతే అందంగా తీర్చి మనము ముగ్గులు వేస్తామో అదేవిధంగా మన రాబోయే సంవత్సరం మొత్తం కూడా ఈ రంగుల వలె రంగుల ముగ్గుల వలె మన జీవితం కూడా ఆనందోత్సాహాలతో ఉండాలని చెప్పి, ఆర్థికంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి కూడా సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీ పక్షాన మరియు మా వార్డు ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ
సరే ఉండు, నేను ఇక్కడ తీసుకుంటా.
మకర సంక్రాంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ, అదేవిధంగా మా పదిహేడవ వార్డు ప్రజలందరికీ, మహిళలకు అంత ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తీసుకుని కేబీకి.
ఈరోజు మా పదిహేడవ వార్డులో కేటీఆర్ గారి ఆదేశాల మేరకు
ఓయ్ గట్లా అనకు.
ఒక బస్సు పెట్టాలి, ఫ్రీ బస్సు బండి.
రంగవల్లికలు అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే కాకుండా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని నిరాశపరచకుండా ప్రోత్సాహ బహుమతులు అంది అందించడం జరిగింది.
దా, ఇక మాట్లాడితే అయిపోతాయి, ఇక మళ్ళీ అప్పటికి రావు.
దీనికి సహకరించిన కేటీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.